తండ్రి చనిపోయాక ఒంటరి తల్లి భారం అయ్యింది కొడుకు కోడలికి ఇంట్లో పనికిరాని వస్తువుగా ఉన్న మీ అమ్మను వృద్ధాశ్రమంలో చేర్పించండి అన్నది కోడలు అత్తయ్య గారికి పదిహేను రోజుల గడువు ఇచ్చి పని మీద ఊరెళ్ళారు కొడుకు కోడలు కొడుకు కోడలు ఇంటికి తిరిగి వచ్చేటప్పటికి నేనే వారం గడువు ఇస్తున్నాను ఉండదలుచుకుంటే ఉండండి లేదా ఇంట్లో నుండి వెళ్ళిపోండి అనింది అత్తగారు అత్తగారి రూపం చూసి కోడలికి చెమటలు పట్టాయి పదిహేను రోజుల్లో అత్తగారిని ధైర్యంతో నిర్ణయం తీసుకునేలా చేసిన ఆ పరిస్థితులు ఏంటి ఈ కథలో తెలుసుకుందాం మన తెలుగు అమ్మాయి ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు ఇక కథలోనికి వెళ్తే పదిహేను రోజుల గడువు ఆ కథ ఏంటో ఇప్పుడు చూద్దాము సమయం ఉదయం పది గంటలు నిన్నటి ఆహారం తినడం వలన ఉదయం నుండి కడుపులో నొప్పిగా ఉంది అరవై ఐదు సంవత్సరాల గాయత్రికి అంతేకాకుండా ఉదయం నుండి రెండు మూడు వాంతులు కూడా అయ్యాయి హాల్లో ఫోన్లో పుట్టింటి వారితో మాట్లాడుతున్న కోడలితో అమ్మారేఖ నా ఆరోగ్యం బాగాలేదు ఉదయం నుండి కళ్ళు తిరుగుతున్నాయి బీపీ షుగర్ టెస్ట్ చేయించుకొని చాలా రోజులయ్యింది ప్రభుకి చాలాసార్లు ఫోన్ చేశాను తగలట్లేదు నువ్వు కాస్త ప్రభుకి ఫోన్ చేసి ఇంటికి రమ్మంటావా నన్ను ఆసుపత్రికి తీసుకెళ్తాడు అని కోడలికి చెప్పింది గాయత్రి అత్తగారి మాట వినడమే ఆలస్యం కోడలు రేఖ అత్తగారిపై విరుచుకుపడింది అత్తయ్య గది వరకు వచ్చి మీకు వేరే పనేముంది మా ఖర్చులు పెంచడం తప్ప అయినా ఎప్పుడు ఇంట్లో ఖాళీగా కూర్చుంటే ఆరోగ్యం పాడవకుండా ఇంకేమవుతుంది వారు ఆఫీస్కి వెళ్ళారు మీ కోసం ఆఫీస్ వదులుకొని రాలేరు అయినా మీకు ఎన్నిసార్లు చెప్పాను కడుపుకి ఎంత సరిపోతే అంతే తినమని అస్తమాను ఏదో ఒకటి నములుతూనే ఉంటారు ముసలితనంలో నాలుకపై నియంత్రణ లేకపోతే వాంతులే చేసుకుంటారు అంటూ అవమానకరంగా మాట్లాడింది కోడలి మాటలకు గాయత్రి గదిలోపలికి వచ్చి మంచంపై కూర్చొని వయస్సు కారణంగా జీర్ణశక్తి తక్కువ అవ్వడంతో ఈ సమస్య ఎదురైంది దీనికి ఇన్ని మాటలు వినవలసి వస్తుందా అనుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంది కడుపులో నొప్పి ఎక్కువ కావడంతో కోడలు ఎలాగూ కొడుకుని పిలవదు అనుకుంటూ వామ్ నీరు గుర్తుకు వచ్చి గాయత్రి మెల్లగా నడుస్తూ వంటగదికి వెళ్ళి గాజు గ్లాస్ తీసుకొని అందులో వేడి నీరు వాము వేసి స్పూనుతో కలుపుతుండగా పొరపాటున గ్లాస్ కిందపడి పగిలిన శబ్దం విని పరిగెత్తుకుంటూ వంటగదిలోకి వచ్చింది రేఖ మీకు తెలుసా ఎంత ఖరీదైన గ్లాస్ పగలగొట్టారో మీరు నోరు మూసుకొని గదిలో ఉండలేరా అని అత్తగారిని ఎన్నో మాటలు అనింది రేఖ గాయత్రి ఏమీ మాట్లాడి దారిని స్వయంగా వంటగదికి వెళ్ళి సమయం గంటలు ఎదురుగా వచ్చి దొంగ చాటుగా తినట్లేదమ్మా ఆకలిగా ఉంది అందుకే అనింది గాయత్రి మీకు కళ్ళు కనబడడం లేదా ముందు వెళ్ళి మీ వాంతుల వలన బాత్రూమ్ అంతా మురికిగా ఉంది శుభ్రం చేయండి అని చెబుతూ రేఖ అత్తగారి చేతిలో ఉన్న ప్లేటును తీసేసుకుంది కోడలు ముఖం చూస్తూ నిలబడిపోయింది గాయత్రి సాయంత్రం కొడుకు ఇంటికి వచ్చాక ప్రభు ఉదయం నుండి ఆరోగ్యం బాగాలేదు బీపీ షుగర్ టెస్ట్ చేయించక చాలా రోజులయ్యింది ఉదయం నుండి వాంతులు కూడా అయ్యాయి ఎందుకో నా ఫోన్తో నీకు ఫోన్ చేసినా తగలట్లేదు హాస్పిటల్కి తీసుకువెళ్తావా అడిగింది గాయత్రి అంతలో రేఖ గది నుండి బయటికి వచ్చి మొదలు పెట్టారా ఆఫీస్ నుంచి ఇంటికి రావడం ఆలస్యం అస్తమానం ఏదో ఒక సమస్య మీ అమ్మగారికి నోరు అదుపులో ఉండదు రోజు దేవాలయానికి వెళ్ళడం అక్కడ వాళ్ళు వీళ్ళు ఇచ్చిన ప్రసాదాలు తినడం అందుకే ఉదయం నుండి వాంతులు ఆవిడ అనారోగ్యంతో నాకు తల బద్దలవుతుంది మీకేం తెలుసు ఆఫీస్ వెళ్ళి సాయంకాలానికి వస్తారు ఈవిడితో వేగలేకపోతున్నాను అందుకే ఈవిడని తీసుకెళ్లి ఏదైనా ఆశ్రమంలో వదిలిరమ్మన్నాను లేదా నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అనింది రేఖ అసలేం జరిగిందో తెలుసుకోకుండా అమ్మ ఇంట్లో పని చేసుకొని దీపుని చూసుకొని రేఖ అలసిపోతుంది నువ్వు ఎంత సతాయించకపోతే రేఖ ఇంతలా బాధపడుతుంది అయినా ఈ వయసులో కృష్ణారామ అనుకుంటూ గదిలో పడుండొచ్చు కదా ఎందుకు మా ప్రాణాలు తీస్తావు అని తల్లితో అన్నాడు పక్కనే నిలబడిన భార్యతో రేఖ నువ్వు బాధపడకు ఒక వారం రోజుల్లో ఏదైనా ఆశ్రమాన్ని చూస్తాను అంటూ గదిలోకి వెళ్ళిపోయాడు కొడుకు నుండి ఈ మాటలు విన్న తర్వాత ఉదయం నుండి ఆకలిగా ఉన్న గాయత్రి ఆకలి చచ్చిపోయింది తన గదిలోకి వెళ్ళి సంవత్సరం క్రితం మరణించి కోడలు పరాయి ఇంటి నుండి చూస్తూ కానీ కొడుకు నా సొంత రక్తమే కదా మీరు చిన్న కొడుకు తల్లి ఎలా చూసుకుంటున్నా కూడా ఉండలేకపోయే రోజు చూడడానికి నన్ను అలాంటి ఒంటరిగా వదిలిలో వదలడానికి తయారయ్యాడు ఇలాంటి కొడుకున నేను కన్నది అంటూ కన్నీరు కార్చింది ఒకసారి భవిష్యత్తు చూసినట్టే చెప్పారు గుర్తుందా నేను ఉన్నా లేకున్నా ఎప్పటికీ ఒకరితో మాట పడకుండా బ్రతుకు ఆత్మాభిమానం ముఖ్యం అని మీరు చెప్పారు కానీ ఇలా రోజు కొడుకు కోడలితో అవమానాలను పడలేకపోతున్నాను వాళ్లకు భారమయ్యి ఉండలేకపోతున్నాను అంటూ ఉదయం నుండి నీరసంగా ఉండడం వలన కళ్ళు మూసుకొని అలాగే నిద్రపోయింది రోజులు గడుస్తున్నాయి ఒకనాడు ఉదయం రేఖ పుట్టింటి నుండి ఫోన్ వచ్చింది హలో రేఖ తమ్ముడు పెళ్లి ముహూర్తం వచ్చే నెలలో పెట్టుకున్నాము అల్లుడు గారికి నాన్న ఫోన్ చేస్తానన్నారు నువ్వు అల్లుడు గారు తొందరగా బయలుదేరు రండి కాస్త సహాయంగా ఉంటుంది అనింది రేఖ తల్లి సరే అమ్మ తప్పకుండా వస్తాము అని ఫోన్ పెట్టేసింది రేఖ సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చిన భర్తతో ఏవండి నాన్న ఫోన్ చేశారా తమ్ముడు పెళ్లి ముహూర్తం వచ్చే నెలలో పెట్టుకున్నారట ఆ ముహూర్తం దాటితే మళ్ళీ మంచి ముహూర్తాలు లేవని పెట్టుకున్నారట సరిగ్గా పదిహేను రోజులు ఉన్నాయి అమ్మ చెప్పింది నేను ఇంటి ఆడపిల్లని అందుకే తొందరగా రమ్మన్నారు రెండు రోజుల్లో బయలుదేరదాం అన్నది రేఖ రెండు రోజులు ఉదయం మావయ్య ఫోన్ చేసి అన్నాడు ప్రభు అక్కడే ఉన్న గాయత్రి ప్రభు ఇంత త్వరగా మీరు వెళ్తే నాకు భోజనానికి ఇబ్బంది కదా ఫోన్ కూడా పనిచేయట్లేదు అసలే ఈ మధ్య ఆరోగ్యం బాగుండడం లేదు అనింది గాయత్రి అందుకే సరిపడా కూరగాయలు కొని ఇంట్లో పెట్టి వెళ్తున్నాను గుడి స్నేహితురాలు అంటూ బయట గడ్డి తినకండి ఆరోగ్యానికి ఏమీ కాదు అయినా మిమ్మల్ని చూస్తుంటే చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు మేము ఊరి నుండి తిరిగి వచ్చాక ఆశ్రమానికి పంపిస్తాను సరిగ్గా పదిహేను రోజులు అంతే అన్నది కోడలు కోడలి మాటలు వింటూ మౌనంగా ఉండిపోయింది గాయత్రి అందరూ వెళ్ళిపోయాక వంటగదికి వెళ్ళి చూసింది కేవలం ఫ్రిడ్జ్లో బంగాళదుంపలు ఉల్లిగడ్డ టమాటా తప్ప ఏమీ లేవు అంతా నా తలరాత అని బయట బాల్కనీలో కూర్చొని వృద్ధాప్యంలో ఆత్మాభిమానంతో బ్రతకాలి అన్న భర్త మాటలు గుర్తు తెచ్చుకుంది ఇప్పుడు ఏం చేయాలి కోడలు వచ్చిన తర్వాత అన్నంత పని చేస్తుంది అని చాలాసేపు ఆలోచించింది కానీ చాలా రోజులయ్యింది దేవాలయానికి వెళ్ళ భగవంతుడు అనుకుంటూ సాయంత్రం భగవంతుడు తాళం వేస్తు వెళ్ళగా అప్పుడే ఒక మనిషి వచ్చి బయట తాళం వేస్తున్న గాయత్రితో అమ్మ నీటి పన్ను వచ్చింది అంటూ బిల్ ఇచ్చాడు నీటి అడిగింది గాయత్రి అవునమ్మా గాయత్రి పేరు మీద వచ్చింది అని చెప్పి వెళ్ళిపోయాడు అతను అవునా సరే మా అబ్బాయి ఊరి నుండి వచ్చి చూసుకుంటాడు అని బిల్ ఇంటి లోపల పెట్టి ఇంటికి తాళం వేసి గుడికి వెళ్ళింది దేవాలయానికి వెళ్ళిన గాయత్రికి స్నేహితులు కనబడ్డారు గాయత్రి వాళ్ళ వద్దకు వెళ్ళింది గాయత్రి ఏమయ్యావు చాలా రోజుల నుండి గుడికి రావట్లేదు ఫోన్ చేసినా తగలట్లేదు పోయిన వారం మేమంతా ద్వారకా యాత్రలకు వెళ్ళాం అప్పుడు నీకు ఫోన్ చేశాను కలవలేదు అందుకే నీ కోడలికి ఫోన్ చేశాను మా అత్తయ్య ఇప్పుడు ఎక్కడికి రాదు అని చెప్పింది రేఖ అనింది స్నేహితురాలు అవునా ఫోన్ పనిచేయడం లేదు చాలా రోజుల నుండి ఆరోగ్యం బాగుండడం లేదు అందుకే గుడి అయోధ్య యాత్రలకు వెళ్తున్నారు కానీ స్నేహితులు సరే అనింది గాయత్రి కాసేపు అందరితో దేవాలయంలో కూర్చుంది కానీ ఏమీ మాట్లాడట్లేదు కోడలి మాటలే గుర్తుకు వస్తున్నాయి గాయత్రికి కాసేపటికి అందరూ ఇళ్లకు బయలుదేరారు గాయత్రి కూడా ఇంటికి బయలుదేరింది తన స్నేహితురాలు కళ్యాణి ఇల్లు అటువైపే ఉండడంతో తను కూడా గాయత్రితో పాటు వచ్చింది కళ్యాణి భర్త కూడా రెండు సంవత్సరాల క్రితం మరణించాడు ఇప్పుడు కొడుకు కోడలు తనతోనే ఉంటున్నారు గాయత్రి గుడికి వచ్చినప్పటి నుండి నిన్ను గమనిస్తూనే ఉన్నాను ఎందుకు చాలా ముభావంగా ఉన్నావు ఏదైనా గొడవ అడిగింది కళ్యాణి మనసులో బాధను ఎవరితోనైనా పంచుకోవాలని మా వారు బ్రతుకున్నీ రోజులు నోరు కూడా తెరవడానికి భయపడిన కొడుకు కోడలు ఇప్పుడు నన్ను చాలా మాటలు అంటున్నారు చివరికి ఆశ్రమంలో వదిలేయడానికి తయారయ్యాడు నా కొడుకు అని జరిగిన విషయం కళ్యాణితో చెప్పి కొడుకు కోడలు పదిహేను రోజుల గడువు ఇచ్చి ఊరికి వెళ్ళారు నా కోడలు అన్నంత పని చేస్తుంది అని గాయత్రి కన్నీళ్లు పెట్టుకుంది గాయత్రి ఏడవకు నీ రెండు పోర్షన్ల ఇల్లు ఎవరి పేరు మీద ఉంది అలాగే ఒక ఇంట్లో మీరు ఉంటారు కదా ఇంకొక ఇంటి బాడుగా ఎవరు తీసుకుంటారు అడిగింది కళ్యాణి మా వారు ఉన్నంత వరకు అన్నీ తనే చూసుకునేవారు మా వారు మరణించాక నా కొడుకు అన్ని బాధ్యతలు చూసుకుంటున్నాడు ఇల్లు నా కొడుకు పేరు మీదే ఉందన్నాడు అందుకే బాడుగా కూడా కోడలు తీసుకుంటుంది అనింది గాయత్రి అవునా కనీసం ఇల్లైనా నీ పేరు మీద ఉంటే కొడుకు కోడలికి భయపడాల్సిన అవసరం లేదు మా ఇల్లు కూడా రెండు పోర్షన్లు ఉంది నాతో పాటు కొడుకు కోడలు మనవడు ఉంటారు ఇల్లు నా పేరు మీదే ఉంది కాబట్టి ఒక ఇంటి బాడుగా తీసుకుంటూ నెల నెల కరెంటు బిల్ అలాగే ఇంటికి సంబంధించి అన్ని బిల్లులు నేనే కట్టుకుంటాను వచ్చే పదివేలు బాడుగులో సంతోషంగా ఒకరితో మాట పడకుండా బ్రతుకుతున్నాను నా తదనంతరం మా అబ్బాయికి ఇల్లు చెందుతుంది అందుకే నన్ను ఎవరో ఏమి అనరు అనింది కళ్యాణి బిల్లు ఇందాక నా పేరు మీద పన్ను వచ్చింది కానీ నాకు ఇదంతా తెలీదు ఎప్పుడు నా కొడుకే చూసుకుంటాడు అందుకే నేను పట్టించుకోలేదు అనింది గాయత్రి అవునా అయితే చూపెట్టు అంటూ ఇద్దరు గాయత్రి ఇంటికి వెళ్ళారు బిల్ చూసిన కళ్యాణి నీ పేరు మీద బిల్ ఉంది రెండు రోజులు దడచాయి నీ పేరు మీద రోజు ఉదయం లేచి ఇంటి పని చేసుకుని చాలా హంగారుగా గుడికి వెళ్ళింది బిల్ తీస్కెళ్ళి వాకిట్లో కోసం పెట్టి చూస్తుంది నిన్ను రెండు రోజులు గుడిలో కలుస్తారన్న కళ్యాణి కలకనే గుం తీసుకుని ఇంటికి వెళ్ళింది వద్దకు వచ్చి గాయత్రి దేవుడు నీకు అన్యాయం చేయలేదు ఇల్లు నీ పేరు మీదే ఉంది నీ తదనంతరం నీ కొడుకుకు చెందుతుంది కానీ నీ కొడుకు ఇన్ని రోజులు అబద్ధాలు చెప్పాడు అనింది కళ్యాణి గాయత్రి దేవుడికి మనసులో కృతజ్ఞతలు తెలుపుకుంది కళ్యాణి చాలా సహాయం చేశావు అనింది వెంటనే గాయత్రికి ఏదో గుర్తుకు వచ్చినట్టు నిన్ను మళ్ళీ కలుస్తాను అంటూ త్వరగా ఇంటికి వెళ్ళింది గాయత్రి ఇంట్లో బాడుగకు ఉంటున్న ఇంటర్ చదువుతున్న అబ్బాయిని పిలిచి ఫోన్ ఎందుకు పనిచేయట్లేదో చూడమంది ఆ అబ్బాయి ఫోన్ చెక్ చేసి అమ్మమ్మ ఫోన్ బాగుంది అన్ని నెంబర్లు బ్లాక్ లిస్ట్లో ఉన్నాయి అందుకే నీకు ఫోన్ రావట్లేదు నెంబర్స్ కనబడట్లేదు అన్నాడు ఎంత దుర్మార్గం ఒకసారి కోడలు తన ఫోన్ పనిచేయట్లేదని నా ఫోన్ తీసుకుంది అప్పుడు ఈ పని చేస్తుంటుంది ఇదంతా కోడలు పని అని అర్థమైంది తనకు ఆ అబ్బాయితో చెప్పి స్నేహితుల నెంబర్లన్నీ అన్బ్లాక్ చేయించింది అప్పటికే కొడుకు కోడలు వెళ్ళి పదమూడు రోజులు అయ్యాయి ఇక తరువాత ఏం చేయాలో నిర్ణయించుకుంది గాయత్రి మరుసటి రెండు రోజులకి కొడుకు కోడలు ఉదయాన్నే వచ్చారు ఇంటి లోపలికి వచ్చి అప్పుడే బ్యాగ్ సర్దుకుంటున్న అత్తగారిని చూసింది రేఖ మీ అమ్మగారు వృద్ధాశ్రమానికి వెళ్ళడానికి తయారవుతున్నారు కానీ అత్తగారు మీకు బంపర్ ఆఫర్ మీరు ఇంకొక పదిహేను రోజులు ఇంటికి కాపలా ఉండవలసి వస్తుంది మా చిన్నాన్న కూతురు పెళ్ళి కూడా ఉంది నేను మీ అబ్బాయి వెళ్తున్నాము మీరు ఇంటికి కాపలా కాస్తూ ఇంటిని చూసుకోవాలి అన్నది కోడలు అమ్మ ఎక్కడికి బయలుదేరావు అన్నాడు కొడుకు నేను నా స్నేహితులతో కలిసి అయోధ్య తీర్థయాత్రలకు వెళ్తున్నాను అనింది గాయత్రి అత్తగారి నోటి నుండి ఈ మాట వినడం ఆలస్యం ఎంత ధైర్యం మమ్మల్ని అడగకుండా మీరు ఎక్కడికి వెళ్ళకూడదు అనింది కోడలు అమ్మ నా వద్ద ప్రస్తుతం నీకు ఇవ్వడానికి డబ్బు లేదు కాబట్టి నోరు మూసుకొని ఇంట్లోనే ఉండు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు అన్నాడు కొడుకు నన్ను ఇన్షన్ చేసి బాగా ఆర్డర్ చేస్తున్నాను భార్య అయినా నేను రోజు ఆరోగ్యం బాగా నన్ను మాటలను చేసే భార్య నా నుండి నా స్వేచ్ఛను లాగేశారు నా స్నేహితుల ఫోన్ నెంబర్లు బ్లాక్ చేసింది నీ భార్య అనింది గాయత్రి రేఖ వైపు కోపంగా చూస్తూ కొడుకు కోడలు ఇద్దరు ముఖాలు చూసుకున్నారు అత్తయ్యకు నిజం తెలిసిపోయిందని రేఖకు చెమటలు పట్టాయి అత్తయ్య మీకు డిస్టర్బ్ అవుతుందని స్నేహితుల నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టాను అనింది కోడలు అమ్మ రేఖను అపార్థం చేసుకుంటున్నావు అన్నాడు కొడుకు నిజమే నేనే మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను నీ భార్య రోజు నాకు చెద్దన్నం పెట్టినప్పుడే నువ్వు ఏమీ మాట్లాడలేదు నన్ను వెళ్ళొద్దు అనడానికి అర్థమయ్యి నేను ఖచ్చితంగా యాత్రలకు వెళతాను నేనే మీకు వారం గడువు ఇస్తున్నాను వారం తర్వాత ఇంటికి తిరిగి వస్తాను ఇక ఇప్పటి నుండి నా జీవితం నా ఇష్ట ప్రకారం నడుస్తుంది ఈ ఇల్లు నా పేరు మీద ఉన్నట్లు అన్ని కాగితాలు నా వద్ద ఉన్నాయి నేను తిరిగి వచ్చేటప్పటికీ ఈ ఇంట్లో ఉండదలుచుకుంటే పై పోర్షన్లో ఉండి నెలకు పన్నెండు వేల రూపాయలు బాడుగ చెల్లించాలి ఇక ఇంట్లో ఉండాలో లేదా ఇంటి నుండి వెళ్ళిపోవాలో నిర్ణయించుకోండి ప్రభు యాత్రలకు డబ్బులు లేదన్నావు కదా నీ వద్ద చేయి చాచాల్సిన అవసరం ఇక నాకు లేదు నా ఖర్చులను నేనే సొంతంగా చూసుకోగలను ఇక నుండి నేను స్వేచ్ఛగా బ్రతుకుతాను ఎవరిని ఏమీ అడగవలసిన లేదా చెప్పవలసిన అవసరం నాకు లేదు అని చెప్పి గాయత్రి ఇంటి నుండి బయలుదేరి వెళ్ళింది స్నేహితులతో అయోధ్య అలాగే చుట్టుపక్కల యాత్రలని చూసుకొని వారం తర్వాత తిరిగి వచ్చింది గాయత్రి ఇంటి తలుపు తెరవగానే తల్లిని చూసి కొడుకు కోడలు తల్లి పాదాల వద్దకు చేరుకున్నారు అమ్మ మమ్మల్ని క్షమించు ఇప్పటి నుండి నువ్వు ఎలా ఉండదలుచుకుంటే అలా ఉండు కానీ మమ్మల్ని ఇంటి నుండి వెళ్ళగొట్టకు ఉన్న జీతంతో ఎక్కడికని వెళ్ళగలం ఎలా బ్రతకగలం అన్నాడు ప్రభు అవునత్తయ్య మీకు పన్నెండు వేల రూపాయలు నెల నెల ఇంటి బాడుగా కడుతూ ఉంటే పాపని చదివించుకోలేము ఇంటి పనంతా నేనే చేస్తాను ఇంటి బాడుగా మీరే తీసుకోండి ఇక ఇప్పటి నుండి మీ చేతుల మీదుగా ఇల్లు నడుస్తుంది అంటూ అత్తయ్యను బ్రతిములాడింది కొడుకు కోడల్ని చూస్తూ ప్రతి తల్లిదండ్రి జీవితంలో కాస్త స్వార్థంగా కూడా ఆలోచించాలి లేకపోతే ఇప్పటికీ నేను అవమానాలు